అన్న మనం మాట్లాడుకరన వానపురి జగరసి 2 10 నెంబర్ జంబరా కదివే వానడరి బోత కరదాం తోనడరి అల్లవన వానడరి అద్రబజ అద్ర అద్రమర వానడరి జలి జోయ జల్జలి అందరూ జాలి అడోనన ಸುದೀಪ ಇವತ್ ನಾ ಕಾಲೇಜ್ ಬರಲ್ಲಪ್ಪ ಯಾಕಪ್ಪ ಕಾಲೇಜ್ ಬಂಗ್ ಮಾಡಲ್ಲ ನಮ್ ನಮ್ಮೂರ ಸ್ವಲ್ಪ ಕೆಲಸ ಐತೆ ಅಂತ ಕೋಣ ಹಚ್ಚಾರ ಅರ್ಜೆಂಟ್ ಹೋಗ್ಬೇಕಾಗೈತಿ ಬರ್ತೀನಪ್ಪ ನಾನು மஸ்திய செம் ఫస్ట్ గు అడ్డా అడ్డా మంతా ఏనా